హాయ్ అండి, welcome to Sanvitha garden. ఇదిగోనండి నా చిన్న పొట్లపాదు, ఇదిగో ఇందులో పెట్టానమాట. చూసారు కదా, ఇది ఇందులోంచి ఇలా ఎక్కింది, చిన్నది. అంతకుముందు కోసాను నేను 2 కాయల దాకానే. ఇది ఇప్పుడు కాయ ఉందండి, కాయ సన్నగా ఉంది. మరి దీని పక్కనే ఇంకొకటి వచ్చింది, ఇది ఎదగట్లేదు, రెండు దగ్గర దగ్గర అయిపోయింది మూల. అందుకే ఈ కాయ కోసేద్దాం అనేసి నేను హార్వెస్ట్ చేసేస్తున్నాను అనమాట. చూసారు కదా, ఇది మన విత్తనమేనండి, కానీ అక్కడ రాలేదు, ఇక్కడ వచ్చింది. ఇది పందిరికి రాలేదు అన్నమాట, ఇక్కడ వచ్చింది. చూసారు కదా, సరేనా, చూసి ఆనందించండి. ఉంటానండి, బాయ్ అండి.